నా పేరు కేవీఆర్కే బుల్లిరాజు అండి. నేను రాజాపాలెం స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నానండి. నాకు దగ్గర దగ్గరగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి షుగర్ అండి, షుగర్ వ్యాధి. అవి డాక్టర్లు అందరూ కూడా అబ్బాయి ఈ పుచ్చొంకాయలు లాంటివి మందులు, జనరిక్ మందులు జనరిక్ మందులు వాడద్దు అన్నారండి. కానీ ఆ రేట్లు చూస్తే అక్కడ ఒక స్ట్రిప్పు షుగర్ స్ట్రిప్పు నూట ఇరవై ఐదు రూపాయలండి. ఇక్కడ సింపుల్గా పది పదిహేను రూపాయలండి. కానీ జనరిక్ పెట్టి, జనరిక్లో మోడీ గారి షాపు తాటి తోటలో పెట్టి జన ఔషధి షాప్ అంటే దగ్గర దగ్గరగా ఒక ఆరు నెలలు అవుద్దో ఎనిమిది నెలలు అవుద్దో తెలియదండి.
జనౌషధి.
యూట్యూబ్లో ఈయన యొక్క ప్రకటన చూసి నేను వచ్చానండి. నాకు నెక్స్ట్ కిడ్నీలో క్రియేటినిన్ త్రీ పర్సెంట్ వచ్చిందండి. అది కూడా ఆ సోడియం ట్యాబ్లెట్లు అవి కూడా ఈయన దగ్గరే వాడుతున్నానండి. అక్కడ ఉన్న బిళ్ళ ఒకటి ten rupees twenty rupees hundred rupees ఉందండి. హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇక్కడ చాలా బహు తక్కువ అండి. నా టీ ఖర్చు సరిపోతుందండి. నెల అవుతులకి మూడు వేలకి నా మందులు అన్నీ వచ్చేస్తున్నాయండి. అక్కడైతే పదివేలు అయిపోయిందండి. బాగా కలిసి వచ్చినాయండి.
మేము పక్కోళ్ళకి కూడా.
అని పక్క వాళ్ళకి కూడా రిఫర్ చేస్తున్నామండి. డాక్టర్లు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే అబ్బాయి ఈ జన ఔషధి లేదంటే ఈ జనరిక్ షాప్ అంతా కూడా మీకు పని చేయమండి అయ్యి అదే చెప్తారండి. కాకపోతే ఇవి నాకు బాగా పనిచేస్తాయి. ముప్పై సంవత్సరాల నుంచి షుగరు పూర్తి కంట్రోల్లో ఉందండి. ఇక్కడికే వచ్చి ఆ ట్యాబ్లెట్లు నేను పట్టుకుని వెళ్తున్నానండి. నేను పది మందికి రిఫర్ చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చాక నాకు ఎప్పుడన్నా మందులు అయిపోయినాయండి, నేను రాలేనండి అంటే ఈ సారు జన ఔషధి సార్ ఏం చేస్తారంటే బండి మీద పట్టుకుని వచ్చేసి నాకు సప్లై చేస్తుంటారండి. నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కారం చేయాలండి. ఏమండి?
అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి జనౌషధి ఇది మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలకి వాడుకుంటే, అనారోగ్య సమయంలో జనౌషధి మందులు వాడుకుంటే నిజంగా మీకు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే జనరిక్ మందులు అన్నిటికన్నా కూడా జనౌషధి మందులు చాలా తక్కువ రేటు.
మనకి జేబుకు భారం ఉండదు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. జనౌషధిలో సుమారు పద్దెనిమిది వందల రకాల మందులు మన ప్రధానమంత్రి మోదీ గారు మనకి సమకూర్చడం జరిగింది. ఇది బీపీ మాత్రలు అవ్వచ్చు, షుగర్ మందులు అవ్వచ్చు, లేదా ఇలాంటి పోషన్ లాంటి హార్లిక్స్ సంబంధించిన హార్లిక్స్ లాంటిది సపోజ్ కొనుక్కుంటే అది మూడు వందల చిల్లర పైగా ఉంటుంది. ఇది ఒక నూట ఎనభై రూపాయలు అనమాట పోషన్. ఇది గ్లూకోజ్, బయట గ్లూకోజ్లు అయితే యాభై రూపాయలు పైగా ఉంటాయి, ఇది ముప్పై రూపాయలు అలాగా. అలాగే ప్రోటీన్ పౌడరు, అలాగే ఇంకా చెప్పాలంటే మహిళలకి ప్యాడ్స్కి నలభై యాభై రూపాయలు సరిపోవట్లేదు మంత్లీ. ఈ ప్యాడ్స్ జస్ట్ పది రూపాయలకి పది ప్యాడ్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అది ఎక్స్ట్రా లార్జ్ కూడా ఉన్నాయి ఈ ప్రకారం. అలాగే మన కండోమ్స్ కూడా పదిహేను రూపాయలకి దొరుకుతున్నాయి. దంతౌషధి, జనౌషధి అనమాట. ఇది వంద గ్రాముల పేస్ట్ ముప్పై ఐదు రూపాయలు. ఇలా ఏ ప్రోడక్ట్ చూసుకున్నా కూడా చాలా తక్కువ రేట్లో మనకి అందుబాటులో ప్రధానమంత్రి జన ఔషధిలో ఉన్నాయి. సర్జికల్ గూడ్స్ ఉన్నాయి, అంటే మెడకు పెట్టుకుని కాలర్ కానీ, లేదా రిస్ట్కి పెట్టుకుని కానీ, నీ క్యాప్స్ కానీ, ఒకటి కాదు సుమారు పద్దెనిమిది వందల రకాల మందులు ప్రధానమంత్రి జన ఔషధిలో మన తాడి తోటలో మీకోసం మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నాం. డైపర్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అడల్ట్ డైపర్స్ ఉన్నాయి, బచ్పన్ డైపర్స్, చిన్న చిన్నపిల్లల డైపర్స్ ఉన్నాయి, పెద్దల డైపర్స్ ఉన్నాయి. ఇలాగ అన్ని రకాల మందులు కూడా మీరు వాడుకోవాలి. కానీ బి కాంప్లెక్స్ కానీ, లేదా జనరల్ గూడ్స్ అన్ని, ఆర్థోపెడిక్ రిలేటెడ్ మందులు కానీ, కిడ్నీకి సంబంధించిన కిడ్నీ మందులు కానీ, ఇలా కార్డియాక్ మందులు కానీ, కొలెస్ట్రాల్ మందులు కానీ, ఒకటి రెండు లేదా అన్ని రకాల మందులు ప్రధానమంత్రి జన ఔషధి మందులు కానీ మీ అవసరంలో వాడుకుంటే మీకు జేబుకి భారం ఉండదు, చాలా హ్యాపీగా ఉంటారు, కంఫర్ట్గా ఉంటారు. గవర్నమెంట్ నిజంగా చాలా మంచి అవకాశాన్ని మన రాజమండ్రి తాడితోటలో మీకు జన ఔషధి రూపంలో ఇచ్చింది. దీన్ని అందరూ మీ అవసరంలో ఉపయోగించుకోండి, మమ్మల్ని ఆదరించండి. ఆదరిస్తే ఖచ్చితంగా మీకే హ్యాపీగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
అతి తక్కువ ఎంఆర్పి ధరలతో, జనరిక్ కంటే అతి తక్కువ ధరలతో అవసరమైతే ఇంటి వద్దకే మందులు డెలివరీ చేయబడును. మా వద్ద అందుబాటులో లేని మందులు రప్పించి ఇవ్వబడును. మా అడ్రస్ రాజమహేంద్రవరం తాడితోట బైపాస్ రోడ్. మా mobile number nine four nine four seven one three double eight six.